తిరుపతి కూడా డెవలప్ చేస్తాం. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి పేరు చెప్తే ప్రపంచంలో ఉండే హిందూస్ అంతా తిరుపతికి వచ్చే పరిస్థితికి వస్తారు. దాన్ని కూడా డెవలప్ చేస్తాం. కానీ మీరు పదే పదే మా మిత్రుడు Pawan Kalyan గారు చెప్తా ఉంటారు, రాబోయే పదహైదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష. ఈ ఆకాంక్ష అంటే దేనికోసం మీరు ఆలోచిస్తే, తొమ్మిది సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నాను. అప్పుడే ఆ పనులన్నీ అయినాయి. తర్వాత వచ్చిన వాళ్ళు చెడగొట్టలేదు. అదే కంటిన్యూ ఇంకా పైకి వెళ్ళేది కానీ చెడగొట్టలేదు. హైదరాబాద్ ఆ స్థాయికి వచ్చింది. మీరు చూడండి, ఇదే యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ఇదే రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐదేళ్లకు ఈ పద్దెనిమిది నెలలకు తేడా కనపడుస్తా ఉందా లేదా మీకు అని అడుగుతున్నా. కనపడుస్తుందని చేలు పైకెత్తండి. అదే ఆ రోజుటికి ఈ రోజుటికి చూపించిన చొరవ. అదే గాని ఈరోజు రోడ్లున్నాయి. అందరూ ఇక్కడ మిత్రులందరూ చెప్పారు, రోడ్ల విషయంలో మీరు చూస్తే చాలా సమస్యలున్నాయి. కడాన గుంతలకు గుంతలు పడితే మట్టి కూడా పూడ్చలా. మొన్న మన రోడ్లన్నీ ఒకసారి వేసాం, కానీ మళ్ళా వర్షాల వల్ల దెబ్బతిన్నాయి. మీ అందరికీ హామీ ఇస్తున్నా, జనవరి లోపల ఎట్టి పరిస్థితిలో కూడా రోడ్లన్నీ పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఆ తర్వాత కూడా మెరుగైన రోడ్లు ఇస్తాం, రోడ్ల వ్యవస్థ బాగు చేస్తాం. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం. ఇంకో పక్కన నా ఆలోచన ఒకటి, తొందరలోనే ఒక వినూత్నమైన ప్రాజెక్టు వ్యవసాయానికి అగ్రిటెక్ తీసుకురావడం ఒకటైతే, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి సంజీవని ఒక ప్రాజెక్టు తీసుకొస్తాం. దానికి సంజీవని ఎందుకు పెట్టామంటే, దేవుడు మరో జన్మ రాముడు, రాముడు తమ్ముడు లక్ష్మణుడు యుద్ధంలో మూర్ఛపోతాడు. మూర్ఛపోతే మీకు చరిత్రంతా తెలుసు. ఏం చేయాలని అడిగితే సంజీవని ఔషధ మొక్కంది అమ్మంటారు. ఎక్కడుందంటే నేరుగా పలాని పర్వతం దగ్గర ఉందంటే నేరుగా హనుమంతుడు అక్కడికి వెళ్ళిపోతాడు. మొక్క తెలియదు ఆయనకు, పర్వతాన్నే తీసుకొస్తాడు. తీసుకొచ్చి రాముడికి అప్పచెప్తే ఆ మొక్క తీసి ట్రీట్మెంట్ ఇస్తాడు, లక్ష్మణుడు బ్రతుకుతాడు. నా ప్రయత్నం కూడా మీ ఇంటి దగ్గరికి ప్రపంచంలో ఉండే వైద్య నాలెడ్జ్ని, మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు సరి అయిన మందులిచ్చే విధానానికి నేను శ్రీకారం చుడతాం. అదే సంజీవని అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.